నిత్య నిజాలు చెప్పే BNB టీవీకి స్వాగతం. భారత్ NBTV, నేను మీ జేకే. మిత్రులారా, సహజంగా ఉత్తరప్రదేశ్ చూడగానే అనే విషయం చెప్పగానే మనందరి మధ్యలో ఒకటే మెదులుతుంది, అబ్బా ఢిల్లీ రాజధాని, దేశ రాజధాని, సూపర్ ఉంటుంది, చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఈవేళ ఢిల్లీలో గరిష్టంగా 52 డిగ్రీలు, 52 డిగ్రీలు టెంపరేచర్ పెరిగింది. ఎప్పుడు కూడా మైనస్ డిగ్రీస్, 0 డిగ్రీస్, మైనస్ డిగ్రీస్కి వెళ్ళే ఢిల్లీ చలికాలంలో మైనస్ డిగ్రీస్కి వెళ్తుంది. అలాంటి ఢిల్లీ ఈవేళ కటకట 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 వణుకుతున్నారు ప్రజలు. ఒక పక్క వణుకుతున్నారు, ఎండకి బయటికి రాలేకపోతున్నారు. రాజకీయ నాయకులు గెలుస్తామా గెలవమా అని వాళ్ళు ఒక పక్క వణుకుతున్నారు. గెలవకపోతే ఈ మొహాన్ని ఎలా చూపిస్తాం పబ్లిక్లకు, బయటికి ఎలా వస్తాం అనుకుంటూ వాళ్ళు రావటానికి వాళ్ళు భయపడుతున్నారు. ప్రజలు ఈ వాతావరణాన్ని చూసి భయపడుతున్నారు. వాతావరణం అత్యంత వేడిగా, అసలు వాళ్ళు ఉత్తరప్రదేశ్లో చాలా మంది కూడా మూర్ఖులే ఉంటారేమో అనుకుంటా. ఎందుకంటే ఇవాళకి కూడా కొన్ని విద్యా సంస్థలు స్కూళ్ళు నడుపుతున్నాయి. ఏంటి, దక్షిణాదిలో ఆల్రెడీ ఎప్పుడూ స్కూళ్ళు సెలవులు ఇచ్చేశారు, మళ్ళా స్కూళ్ళు ప్రారంభించడానికి కూడా సిద్ధపడిపోతున్నారు. కానీ ఉత్తరాదిలో ఏంటో వాళ్ళకు పైత్యం ఉందో లేకపోతే మతిస్థిమితం లేదా ఏమిటండి వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవాలి. ఎట్టకేలకు కేరళ ఋతుపవనాలు వచ్చేస్తున్నాయి. జూన్ 1వ తారీఖు అంటే ఈవేళ 30, 31, మే 31, జూన్ 1. సహజంగా దక్షిణాదిలో ముందు వస్తాయి, కేరళలో వచ్చిన తర్వాత ఉత్తరాది వస్తాయి. అయితే మన రుమాల్ తుఫాన్ ప్రభావంతో భూమధ్య రేఖలో ఆ మధ్యంతర సముద్రంలో ఒక్కసారి ప్రకంపనలు బలంగా రావడంతో అటు నుండి ఆ వర్షం స్టార్ట్ అయింది.
మణిపాలు, ఛత్తీస్గఢ్, అది ఢిల్లీ గిల్లీ, ఆ గల్లీ ఈ గల్లీ, అన్ని గల్లీలు ఒకసారి నీళ్లు వచ్చే అవకాశం కనబడుతుంది. ఢిల్లీలో అందులో వింత ఆ మూర్ఖత్వమో తెలియదు, మరి అన్నానంటే మీరు బాధపడతారు. ఢిల్లీలో నీళ్లు దుర్వినియోగం చేస్తే 2000 రూపాయలు పెనాల్టీ అంట. దీనికి మళ్ళా ఒక 200 మంది పిచ్చోళ్ళు పర్యవేక్షణ. ఒక పక్కేమో వీళ్ళు తిరగడానికి ఓపిక లేదు, ఒంట్లో సత్తువ లేదు, ఎవరు బయటికి వెళ్ళొద్దు అంటున్నారు, వాళ్ళే చెబుతున్నారు. మళ్ళీ ఇక వీళ్ళేమో 200 మంది జనాభాని స్పెషల్ టీం వేసి మీరు ఎవరెవరు దుర్వినియోగం చేస్తున్నారు, కార్లు ఎవరు కడుగుతున్నారు, అయ్యి ఎవరు కడుగుతున్నారు, ఈ ఎవరు కాళ్ళు పళ్ళు కడుక్కునే వరకు పెనాల్టీ వేయండి, తుగ్లక్ పాలన లాగా. ఏంటి ఎంత ఘోరమా? ఏం లేదు, మన కష్టాలు తీరిపోతున్నాయి, వచ్చేస్తుంది ఆంధ్రప్రదేశ్కి. కేరళ నుండి అటు పక్కన తెలుగు రాష్ట్రాల రెండింటికి ఈసారి ఒకసారి వర్షాలు వస్తాయి. అయితే ఇదంతా బాగానే ఉంది భయ్యా, వర్షాలు వస్తాయి, చల్లబడతాది చల్లబడదు అనేది పక్కన పెట్టేయండి. వర్షాలు రాకముందే, వర్షాలు వచ్చిన వెంటనే స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి, స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి, పిల్లలు బయలుదేరుతారు, ట్రాఫిక్ రద్దీలు పెరుగుతాయి. ఈలోపు ఈ ఎలక్షన్ ఫలితాలు, కొత్త గవర్నమెంటు, ఎక్కడ చూసినా ట్రాఫిక్ పెరిగిపోయే ఛాన్స్ లే కానీ ట్రాఫిక్ తగ్గే అవకాశాలు కనబడట్లా. అసలు ఏమయ్యా నీకు మతిస్థిమితం ఉందా? ట్రాఫిక్ గురించి మాట్లాడతావంటే నువ్వు మాట్లాడేది ఏంటి? నువ్వు చెప్పే నాకు మతిస్థిమితం ఉంది, నేను మతిస్థిమితంలో చెప్తున్నా. ట్రాఫిక్ పెరగడం అంటే ట్రాఫిక్ పెరుగుద్ది, ఎందుకంటే మన పాలకులు, పురపాలకులు ఏ డబ్బులైతే తీసుకుని జోబులో వేసుకుంటున్నారు, పన్నులు కట్టించుకుంటున్నారు, బీభత్సంగా పన్నులు కట్టించుకున్నారు. మన రాష్ట్రము, మన గ్రామము, మన పట్టణము కాదు, యావత్ భారతదేశం అలాగే ఏడిచింది. మన పెద్దలు చెప్పేవారు, ఏడుస్తుందంటే ఎవరన్నా పిల్లలు ఉండమ్మా రెండు కుండలు తెచ్చి పెడతాం అనేవారు. చెరువు కంటి కింద రెండు కుండలు పెడతాం, ఆ నీళ్లు పడదాం అని చెప్పి అది జోక్గా మాట్లాడతారు. కానీ ఈవేళ ఎక్కడ పడితే అక్కడ కుండలు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఇంకో గుంటలు తీయండి అంటే ఎర్రోళ్ళు చూసారు చూశారు, పిచ్చోళ్ళు చూసారు చూశారు. మరి ఇంకుడు గుంటలు పెట్టుకోవాలి, నీళ్లు ఎక్కడికి వెళ్తాయి? డ్రైనేజ్ సిస్టమ్ సంకనాగిపోయింది, వ్యవస్థ దిగజారిపోయింది. డ్రైనేజ్ సిస్టమ్ ఎట్టి పరిస్థితుల్లో డ్రైనేజీ లేదు, నీళ్లు వెళ్ళే అవకాశాలు లేవు. ఏం చేస్తారు?
ఇంకుడు గుంట్లలో తీసుకొని పెట్టుకుంటే ఇంకుడు గుంటలో నీళ్లు వెళ్తాయి. నీళ్ళు వెళ్ళడం వల్ల భూగర్భ జలాలు పెరుగుతాయి. ఎక్కువ కాలం బోర్లు ప్రతి ఇంట్లోనూ, ప్రతి హోటల్లోనూ, ప్రతి చోట బోర్లు. ఆ బోర్లు నీళ్ళు ఎక్కడంటే భూగర్భంలో నీరంతా లాగేసుకుందంటే నీళ్లు రావాలనుకోండి భూగర్భానికి వేయండి. దానికి ఏం అక్కర్లా, పెద్ద విషయం అక్కర్లా. ఒక 5 అడుగులు 6 అడుగులు గొయ్యి తీయండి. ఆ గోతులో నిండా ఇసుక నింపండి, ఒక 3 అడుగులు. దాంట్లో ఒక అడుగున్నర కంకర వేయండి, పెద్ద పెద్ద లావు లావు కంకర్లు. దాంట్లో తర్వాత దానిపైన మళ్ళా ఇసుక వేయండి. అంతే ఇంకుడు గుంట అంటే. ఇంకుడు గుంట అంటే ఏదో పెద్ద ఇది అనుకుంటున్నారు. ఇంకుడు గుంట అంటే ఏం అక్కర్లా. ఎందుకంటే ఆ అడుగు ఇసుకలో తేమ ఉంటది. పైన ఇసుకలో వెళ్ళిన నీళ్లు పైన ఇసుక వేస్తాం కదా, ఆ ఇసుక క్షమించాలి, ఆ ఇసుక నీళ్లు పీల్చుకుంటది. పీల్చుకోవడం వల్ల నీళ్లు పీల్చుకొని ఏం చేస్తాయి, కింద పంపిస్తుంది రాళ్ళ మీదకి. రాళ్ళు ఏం చేస్తాయి, ఆ రాళ్ళు ఫ్రీగా ఉంటాయి కదా, రాళ్ళలో వాటర్ ఫ్రీగా ప్రొసీడింగ్ అవుద్ది, లోనికి వెళ్తుంది. ఆ లోనికి వెళ్ళిన ఏం చేస్తుంది, కింద ఇసుక లోనికి ఇంకా నీళ్లు లాక్కుంటా ఉంటుంది, పీల్చుకుంటా ఉంటుంది. ఆ పీల్చుకోవడం పీల్చుకోవడం కింద భూమిలోకి నీరు వెళ్తుంది. భూమి అప్పటికే ఎండిపోయి ఉంది. ఎండిపోయి ఏం చేస్తుంది, భూమి కూడా దాహం తీర్చుకుంటా ఉంటుంది. చిన్న పిల్లోడు ఎలాగైతే పాల సీసా ఇస్తే పాలు పోసిస్తే ఎలా తాగుతారో అలాగా భూమాత ఈ ఇంకుడు గుంటలో వచ్చే నీళ్ళని, ఆ ఇసుక పీల్చే నీళ్ళని అలాగా అని పీల్చుకుంటా ఉంటుంది. దానివల్ల నీకే మేలు. దానివల్ల నీళ్లు వాతావరణ శాఖ ప్రకారంగా కానీ నీళ్లు పెరుగుతాయి. ప్రకృతిని నువ్వు కాపాడు, ప్రకృతి నిన్ను కాపాడుద్ది. ఉష్ణోగ్రతలు కూడా తగ్గుతాయి. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. 12వ తారీఖు, జూన్ 12వ తారీఖు స్కూళ్ళు తెరుస్తారంట. ఈ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కాబట్టి అవసరం అయితేనే రోడ్డు మీదకి రండి, అవసరం లేకపోతే రోడ్డు మీదకి రావద్దు, దయచేసి రావద్దు. చాలా వేడిగా ఉంది. ఒక పక్క అల్లర్లు జరిగే సమస్యలు ఉన్నాయి. గత వీడియో చెప్పాము, చెప్పుకున్నాం. ఈ మాట ఏంటి అనేది అనుకున్నారనుకో, నాకేం నష్టం అది రాదు, నాకేం లాసు ఉండదు, మీరు ఇబ్బందులు పాలవుతారు. మీకు తెలియదేమో అని నేను తెలియజేస్తున్నా. ఏమైనా కానీ మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel your channel. Thank you.